ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి ద్వారా వారి చేతుల మీదుగా వర్చువల్గా దేశవ్యాప్తంగా జరుగుతున్న అమృత్ భారత్ స్టేషన్ ప్రారంభోత్సవం కార్యక్రమంలో భాగంగా ఆధునీకరించిన ఆంధ్రప్రదేశ్లోని sullurpet రైల్వే స్టేషన్ను స్థానిక ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ గారితో కలిసి గ్రామీణ అభివృద్ధి కమ్యూనికేషన్ శాఖ కేంద్ర సహాయ మంత్రి డాక్టర్ pemmasanichandrasekhar గారు గురువారం ప్రారంభించారు. కార్యక్రమంలో ముందుగా sullurpet రైల్వే స్టేషను స్థానిక ఎమ్మెల్యే గారితో కలిసి పెమ్మసాని గారు పరిశీలించారు. స్టేషన్లో ఆధునీకరించిన సౌకర్యాలపై ప్రజలతో మమేకమవుతూ అభివృద్ధి చేసిన పనులపై అవగాహన కల్పించారు. అనంతరం కార్యక్రమంలో భాగంగా అభివృద్ధి చేసిన రైల్వే స్టేషన్, కేంద్ర ప్రభుత్వ నిధులు, ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి కృషి, ప్రధాని నరేంద్ర మోదీ గారి చొరవ గురించి పెమ్మసాని గారు మాట్లాడారు. మార్పు కోసం మనం సైతం. మీ సురేష్ బాబు ముఖమాటం, editor in chief, Media Buzz Telugu news channel, Andhra Pradesh.
ప్రజలు మెచ్చిన వైద్యురాలు, sullurpet తొలి మహిళా శాసన సభ్యురాలు, వైసీపీ విజయ పరంపరను బద్దలు కొట్టి ముప్పై వేల మెజారిటీతో గెలుపొందిన మహిళా నాయకురాలు సోదరి డాక్టర్ నెలవల విజయశ్రీ గారికి, అదేవిధంగా దశాబ్దాలుగా ఈ ప్రాంత ప్రజల సమస్యలని అందరి ముందుకు తీసుకువెళ్తూ ఈరోజు రైల్వే అభివృద్ధికి కానీ నియోజకవర్గ అభివృద్ధికి కానీ పాటుపడుతున్నటువంటి పెద్దలు, మంచి వ్యక్తి మా నారాయణ రెడ్డి గారికి కానీ, అదేవిధంగా వేదికను అలంకరించినటువంటి కలెక్టర్ గారికి, డిఆర్ఎం విశ్వనాథ్ గారికి, టీడీపీ డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ నరసింహ యాదవ్ గారికి, అందరికన్నా ముందున్నటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు, అదేవిధంగా ఆధ్యాత్మిక కేంద్రమైన ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో అంతరిక్ష ప్రయోగాలకు అతి చేరువగా ఉన్న, పక్షుల పర్యాటక కేంద్రాలకు అతి దగ్గరలో ఉన్న ఈ sullurpet ప్రజలందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు, కృతజ్ఞతలు. మరి ఈరోజు చూస్తే రైల్వే స్టేషన్లు అనేవి బ్రిటిష్ కాలంలో మ్యాపుల్లో ఒక లైన్లు మాదిరిగా ఉండేవి. మరి ఈరోజు రైల్వే స్టేషన్స్ ప్రతి ప్రాంతాన్ని కలుపుతూ ఉన్నాయి. కేవలం మనిషిని ఒక ప్రాంతం నుంచి ఇంకో ఇంకో ప్రాంతానికి తీసుకువెళ్ళేదే కాకుండా సరుకులు, ఆలోచనలు, ఆశలను కూడా ముందుకు తీసుకువెళ్ళేటువంటివి ఈ రైల్వే మార్గాలు. మీ సంగతి ఏమో తెలియదు కానీ నేను కూడా చిన్నప్పటి నుంచి రైల్వేలోనే ప్రయాణించా. ఆ రైల్వే స్టేషన్లకు వెళ్తే క్యూలో కూర్చోటానికి సరిగా కుర్చీలు ఉండేవి కాదు, బాత్రూములు దుర్గంధంతో ఉండేవి, ట్రైన్ లోపలికి వెళ్తే టాయిలెట్స్ వాడలేని పరిస్థితి, ట్రైన్లో ఉండే సీట్ల గురించి కొట్టుకునే పరిస్థితి. ఇలాంటి పరిస్థితి నుంచి ఒక విజన్తో భారతదేశం అభివృద్ధి చెందిన దేశంలాగా ఉండాలి, భారతదేశ ప్రజలు ఒక బస్ స్టాండ్కి వెళ్ళినా, ఒక రైల్వే స్టేషన్కి వెళ్ళినా, ఒక ఎయిర్పోర్ట్కి వెళ్ళినా ఒక అద్భుతమైన ఎక్స్పీరియన్స్ పొందాలి అనేటువంటి ఒక విజన్తో ఈరోజు కేంద్ర ప్రభుత్వం శ్రీ నరేంద్ర మోదీజీ గారు, అదేవిధంగా ఒక dynamic minister, capable minister, a visionary minister Ashwini Vaishnaw గారు కూర్చొని ఈ రైల్వే వ్యవస్థను మొత్తం కూడా సమూలంగా మార్చివేస్తా ఉన్నారు. మీరు చూస్తూ ఉంటే ఒక అద్భుతమైనటువంటి వందే భారత్ ట్రైన్స్ ప్రవేశపెట్టారు. ట్రైన్ అంటే ఒక వెహికల్లా కాకుండా ఒక జాతీయ గీతం వచ్చే విధంగా వందే భారత్ అనేటువంటి పేరు పెట్టారు. ఆ పేరు పెట్టడంలోనే ఒక వ్యక్తి ఆలోచన దృక్పథం కనిపిస్తుంది. అది ఈరోజు ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం. అదేవిధంగా ఈరోజు చూస్తే మీరు రైల్వే స్టేషన్స్, ఈ రైల్వే స్టేషన్స్ అన్నిటికీ కూడా అమృత భారత్, అమృత్ భారత్ అనేటువంటి ఒక అద్భుతమైన పేరు తీసుకొచ్చి పదమూడు వందల రైల్వే స్టేషన్స్ అన్నిటినీ కూడా ఆధునీకరణ చేయాలనేటువంటి కృతనిశ్చయంతో ఎక్కడికక్కడ పనులు చేసుకుంటా వస్తా ఉన్నారు. ఈరోజు ఒక ఆంధ్రప్రదేశ్ తీసుకుంటే డెబ్బై మూడు రైల్వే స్టేషన్స్ ఆధునీకరిస్తా ఉన్నారు. ఆ ఈ డెబ్బై మూడు రైల్వే స్టేషన్లకి కేవలం రెండు వేల కోట్ల రూపాయలు ఈరోజు హండ్రెడ్ పర్సెంట్ సెంట్రల్ గవర్నమెంట్ కేటాయించినటువంటి పరిస్థితి. ఒక్క ఈ sullurpet లోనే తీసుకుంటే పదిహేను కోట్ల రూపాయలతో అద్భుతంగా నిర్మించారు. ఈరోజు చూస్తా ఉంటే అక్కడ కూర్చునే కుర్చీలు కానీ, అదేవిధంగా ఒక డిజైన్, ఒక స్టేషన్ డిజైన్ చేస్తే ఏదో డిజైన్ చేశామనే విధంగా కాకుండా ఆ చుట్టుపక్కల ప్రాంత ప్రజల మనోభావాలకి, అదేవిధంగా వాళ్ళ ఆలోచనలకు తగ్గట్టుగా ఈ విధంగా మరి ఈరోజు తీసుకుంటే చెంగాలమ్మ దేవాలయం రూపాన్ని గోపురంగా పెట్టినటువంటి గొప్ప ఘనత ఈరోజు ప్రభుత్వానిది అని మీ అందరికీ నేను తెలియజేసుకుంటా ఉన్నాను.
అదేవిధంగా ఈ ప్రాంతం తిరుపతికి వెళ్ళేవాళ్ళు కానీ, పులికాట్ సరస్సుకు వెళ్ళేవాళ్ళు కానీ, శ్రీకరి హరికోటకు వెళ్ళేవాళ్ళు కానీ, చుట్టుపక్కల ఉన్నటువంటి ఈ శ్రీ సిటీకి కానీ, ఏపీఐఐసి ఇండస్ట్రియల్ పార్క్స్ కానీ ఎంతో మంది లక్షలాది మంది ప్రజలు వెళ్తా ఉన్నారు. కాబట్టి ఈ ప్రాంతాన్ని ఎన్నుకొని ఈ ప్రాంతాన్ని సమూలంగా మార్పు చేస్తున్నటువంటి ప్రభుత్వం ఈరోజు కూటమి ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం అని కూడా మీ అందరికీ నేను తెలియజేసుకుంటా ఉన్నాను. అదేవిధంగా దేశం మొత్తం చూసుకుంటే కేవలం వందే భారత్ ట్రైన్లు, అమృత్ భారత్ రైల్వే స్టేషన్లే కాకుండా ప్రతి రైల్వే లేన్ ఒకప్పుడు రెండు లైన్లు ఉంటే దాన్ని డబుల్ చేస్తా ఉన్నారు. కొన్ని చోట్ల అవసరమైతే ట్రిపుల్ చేస్తా ఉన్నారు. ప్రతి లైన్ ని కూడా హండ్రెడ్ పర్సెంట్ ఎలక్ట్రిఫికేషన్ చేస్తా ఉన్నారు. ఎక్కడ వీలైతే ఎక్కడ రైల్వే ఓవర్ బ్రిడ్జ్లు, రైల్వే అండర్ బ్రిడ్జ్లు కడతా ఉన్నారు. ఎందుకంటే ఎక్కడా కూడా మాన్యువల్ ఇంటర్వెన్షన్ ఉండకూడదు. అదేవిధంగా నగరాల మధ్యలో ఉన్నటువంటి ఆరు ఈ రైల్వే లేన్లు ప్రయాణానికి ఇబ్బంది కాకూడదని ఒకప్పుడు మీరు చూస్తే కేంద్ర ప్రభుత్వం కొంత భాగం, రాష్ట్ర ప్రభుత్వం కొంత భాగం భరించేది. అయితే ఈ రోజున రకరకాల రాష్ట్రాల్లో ఉన్నటువంటి రాష్ట్రాల ఆర్థిక పరిస్థితి దృష్ట్యా హండ్రెడ్ పర్సెంట్ ఫండ్స్ కూడా కేవలం సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చి ఎక్కడికక్కడ ఆర్ఓబీలు, ఆర్యూబీలు అన్ని ఈరోజు బిల్డ్ చేస్తా ఉన్నారు. కాబట్టి ఇంతటి అభివృద్ధి చేస్తున్నటువంటి శ్రీ నరేంద్ర మోదీజీ ప్రభుత్వానికి మీరందరూ కూడా ఒకసారి కరతాళ ధ్వనులతో చప్పట్లు కొట్టాలని కోరుకుంటా ఉన్నాను. మీరు ఒకసారి రెండు వేల పద్నాలుగు సంవత్సరం తీసుకుంటే ఆ సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రైల్వే నుంచి వచ్చినటువంటి బడ్జెట్ తొమ్మిది వందల కోట్లు. మరి ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ నేతృత్వంలో ఏర్పాటైనటువంటి కూటమి ప్రభుత్వం ఒక డబుల్ ఇంజన్ సర్కార్ రావటం వల్ల ఈ రోజు రాష్ట్రానికి వచ్చే ఐదు సంవత్సరాలకు వచ్చేటువంటి railway budget ఎంతో మీకు తెలుసా? ఈ సంవత్సరానికి ఎంత రిలీజ్ చేశారో తెలుసా? రెండు వేల పద్నాలుగులో తొమ్మిది వందల కోట్లు రిలీజ్ చేస్తే ఈ ఒక్క సంవత్సరానికి తొమ్మిది వేల కోట్ల రూపాయలు, అంటే పది రెట్లు ఎక్కువ తీసుకొచ్చినటువంటి ఘనత ఈ రోజు కూటమి ప్రభుత్వాన్ని శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిది, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారిది. అదేవిధంగా వచ్చే ఐదు సంవత్సరాల్లో యాభై వేల కోట్ల రూపాయలు కేవలం రైల్వే పనులకు మాత్రం వస్తున్నాయి అని మీరు అందరూ కూడా తెలియజేసుకోవాలి. అందుకనే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఒక దూరదృష్టితో ఎంతో మంది అడ్డంకులు చెప్పినా కూడా లేదు, బీజేపీతో కలవాలి, కలిస్తే డబుల్ ఇంజిన్ సర్కార్ వస్తుంది, ఈ రాష్ట్రానికి ఆక్సిజన్ అయిపోయింది, ఈ రాష్ట్రాన్ని అగమ్యగోచరంగా తయారు చేశారు అని చెప్పి ఒక దూరదృష్టితో చేసినటువంటి మహానుభావులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా ఈ ఆత్మ ఈ స్టేషన్స్ తీసుకుంటే పక్కనే ఉన్నటువంటి తిరుపతి తిరుపతి రైల్వే స్టేషన్ కి ఇచ్చినటువంటి నిధులు మూడు వందల కోట్ల రూపాయలు తిరుపతి రైల్వే స్టేషన్ ని ఇంప్రూవ్ చేయడానికి అని తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ రైల్వే స్టేషన్ లో మీరు చూస్తే ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ను అద్భుతంగా చేశారు, ఎలివేటర్స్ ను పెట్టారు, అదే విధంగా టాయిలెట్స్, మాడ్యులర్ టాయిలెట్స్ పెట్టారు, అదే విధంగా డిజిటల్ డిస్ప్లేలు పెట్టారు. ఇవే కాకుండా దివ్యాంగుల గురించి కూడా ప్రత్యేకంగా ఆలోచించి సదుపాయాలు క్రియేట్ చేస్తున్నారంటే ఒక వ్యక్తి యొక్క సమర్థత, ఒక సమర్థతకి అదేవిధంగా ఒక అద్భుతానికి అద్భుత డిజైన్లను కలిస్తే ఏ విధంగా ఉంటుందో దానికి నిదర్శనమే ఈరోజు sullurpet రైల్వే స్టేషన్. అయితే నేను ఈ ప్రజలందరినీ కోరుకునేది ఏంటంటే, మనమే కాదు ప్రభుత్వాలన్నీ కూడా అద్భుతమైనవి అన్ని కడతా ఉంటాం. కాకపోతే ప్రజలు కూడా బాధ్యత తీసుకోవాలి. వెళ్ళేటప్పుడు టాయిలెట్స్ నీట్గా వాడటం, మన ప్రాంతాల్ని శుభ్రంగా ఉంచుకోవటం, గవర్నమెంట్ ఇదంతా ఎవరో చేస్తారనే విధంగా కాకుండా ఇవన్నీ చేస్తున్నది రాష్ట్ర ప్రజలు, దేశ ప్రజలు కట్టినటువంటి పన్నులతో ఈ ప్రాంతాలను నిర్మిస్తా ఉన్నారు. అంటే పన్ను కట్టే ప్రతి వారి బాధ్యత కూడా ఈ స్టేషన్ల మీద ఉంది. కాబట్టి మీరు అందరూ కూడా, ముఖ్యంగా పిల్లలు అందరూ కూడా వాటన్నిటిని నీట్గా ఉంచుకోవాల్సిన బాధ్యత కూడా మనందరి మీద ఉంది అని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు గత ఐదు సంవత్సరాలకి ఈరోజు మీరందరినీ పోల్చుకోమని చెప్తా ఉన్నాను. గత ఐదు సంవత్సరాల్లో మీరు ఎక్కడైనా చూస్తే ఎక్కడ ఒక రోడ్డు వేసిన పాపాన లేదు, ఒక స్వేచ్ఛ లేదు. ఈ ఐదు సంవత్సరాలు అయిపోయిన తర్వాత అద్భుతమైన విజయం వచ్చిన తర్వాత ఈ ఎన్డీఏ ప్రభుత్వం రాష్ట్రంలో సాధించిన విజయాలు ఎన్నో ఉన్నాయి. ఈ రోజు అమరావతిని అద్భుతంగా ప్రపంచం అంతా మన వైపు చూసేలా, తెలుగువాడు గర్వపడేలా ఈ రోజు నిర్మిస్తా ఉన్నారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా ఎక్కడో ఆగిపోయిన పోలవరాన్ని రాత్రి పగళ్ళు కష్టపడి వచ్చే రెండు సంవత్సరాల్లో పూర్తి చేయగలుగుతా ఉన్నారు. రైల్వే జోన్ ఆగిపోయిన రైల్వే జోన్ ని మళ్ళీ ఈ రోజు తీసుకొచ్చాం మనం వైజాగ్ ప్రాంతానికి. అదేవిధంగా మీరు చూస్తే స్టీల్ ప్లాంట్ అయిపోయింది అనుకున్న స్టీల్ ప్లాంట్ ని ఊపిరిపోసి ఈ రోజు బతికిచ్చారు. ఈ విధంగా ఎక్కడ చూసినా సరే రోడ్లు చూస్తా ఉన్నారు. గ్రామాల్లో ఒక సూళ్ళూరుపే sullurpet గ్రామంలో పన్నెండు కోట్ల రూపాయలతోటి గ్రామంలో వచ్చిన తొమ్మిది నెలల్లో అద్భుతంగా రోడ్లు వేస్తా ఉన్నారు. ఈ రోజు ప్రపంచ ఇండియాలో ఎక్కడా లేని విధంగా నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇస్తా ఉన్నారు. అదే విధంగా ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ అయితే ఆరు వేలు ఇస్తా ఉన్నారు. బెడ్ రిడన్ అయిపోతే పదిహేను వేలు ఇస్తా ఉన్నారు. ఎక్కడా కూడా భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇంత అద్భుతమైన పెన్షన్లు ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. అత్యధికంగా వేరే రాష్ట్రంలో ఉన్న పెన్షన్ ఎంతో తెలుసా మీకు? పన్నెండు వందల యాభై రూపాయలు. పన్నెండు వందల యాభై ఎక్కడా, నాలుగు వేల రూపాయలు ఎక్కడా? దీని మీద కేవలం ఆల్రెడీ ముప్పై ఆరు వేల కోట్ల రూపాయల భారం రాష్ట్ర ప్రభుత్వం పడతా ఉంది.
చంద్రబాబు నాయుడు గారు ఆయన కష్టం ఆయన పడుతున్నారు, ఆయన ఉపయోగించాల్సిన తెలివితేటలన్నీ ఉపయోగిస్తా ఉన్నారు. ఈ విధంగా ఎక్కడ అభివృద్ధి ఆగకుండా, సంక్షేమం ఆగకుండా, రేపు ఇంకొక రెండు స్కీములు ఉన్నాయి, తల్లికి వందనం, అదే విధంగా రైతులకు ఇచ్చేటువంటి అన్నదాత సుఖీభవ, ఇవన్నీ కూడా వచ్చే ఒక ఒక నెలలో అవి కూడా వస్తాయి. కాబట్టి sullurpet ప్రజలందరికీ ఇంతకు ముందు మీరు ఎప్పుడో వైసీపీకినో లేకపోతే కాంగ్రెస్ పార్టీనో గెలిపించినటువంటి సందర్భాలు ఉన్నాయి. మీకు ఒకటే చెప్తా ఉన్నాం, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఒక మహిళ అని, ఒక చదువుకున్న వ్యక్తి అని ఈ రోజున మీకు ముందుకు తీసుకువచ్చారు. అదేవిధంగా వారి వయసు కూడా తక్కువ, వారు మీరు కలిసి అభివృద్ధి చేసుకుంటే వచ్చే ఇరవై సంవత్సరాలు ఈ ప్రాంతం అద్భుతంగా ముందుకు వెళ్తుంది. చెప్పుడు మాటలు నమ్మొద్దు. మీరు గత ఐదు సంవత్సరాల్లో చూసుంటారు ఎంతటి రౌడీయిజం, అరాచకం ఉండిందో ఈ ప్రాంతంలో. ఈ రోజు అందరూ ప్రజలందరూ కూడా స్వేచ్ఛగా ఉంటా ఉన్నారు. మళ్ళీ మాయ మాటలతో వస్తూ ఉంటారు, వచ్చి అమ ఎక్కడో అమరావతిలో అభివృద్ధి చెందుతుంది, డబ్బు అక్కడ పెడతా ఉన్నారని చెప్తా ఉంటారు. అవన్నీ మీరు ఎవరు దయచేసి నమ్మొద్దు. ఈ రోజు హైదరాబాద్ తీసుకుంటే హైదరాబాద్ ఎంటైర్ తెలంగాణకి ఒక ఊపిరి, ఒక ఆయువు పట్టులాగా మారింది. ప్రపంచంలో మూడే నగరాలను ప్ర ప్రజలు పోలుస్తా ఉన్నారు. ఒకటి డల్లాస్, రెండు దుబాయ్, మూడు హైదరాబాద్ అనే స్టేజ్కి ఈ రోజు వచ్చింది అంటే అది ఆ రోజు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి బీజం. అలాంటి బీజం ఈ రోజు అమరావతిలో పడబోతా ఉంది. మీరు అయిపోయిన తర్వాత వచ్చి చూడండి, ప్రపంచంలో ఏ నగరం కూడా అమరావతి అంత అద్భుత నగరంగా ఉండదు. ఈ ఇవన్నీ వచ్చి ఫలాలు అందేటప్పటికి పదేళ్లు పడుతుందో పదిహేను ఏళ్ళు పడుతుందో, అవన్నీ చంద్రబాబు నాయుడు గారు అనుభవించేవి కాదు. ఇవన్నీ కూడా దేశ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఫ్యూచర్లో అనుభవించేటువంటివి. వాటి కోసం ఆయన నిరంతరం తన జీవితాన్ని త్యాగం చేస్తా ఉన్నారు. అదేవిధంగా ఈరోజు నారా లోకేష్ గారు తీసుకోండి, ఆయన ఒక పక్క IT minister గా ఎన్ని కంపెనీలు తీసుకొచ్చారో మీ అందరికీ తెలిసి ఈ చుట్టుపక్కల ప్రాంతంలో. ఎందుకంటే ఎక్కువ అభివృద్ధి ఈ చుట్టుపక్కల ప్రాంతంలోనే వస్తా ఉంది. మొన్న ఎల్జీ కంపెనీ ఓపెన్ చేశారు. ఒక కంపెనీ తీసుకురావాలంటే అంత ఈజీగా ఇన్వెస్టర్లు అందరూ ఎవరు, డబ్బులున్న వాళ్ళు, ఎక్కడెక్కడో అభివృద్ధి చెందిన వాళ్ళు, వాడు ఇక్కడికి వచ్చి పెట్టాలి అంటే వంద ఆలోచిస్తాడు. ఇక్కడ మాకు అనుమతులు వస్తాయా, మా డబ్బులు పీక్కు తింటారా, మాకేమన్నా ఇబ్బంది అయితే మమ్మల్ని కాపాడుతారా, ఇవన్నీ చూస్తారు. ఇవన్నీ చూసి మరి గత ఐదు సంవత్సరాలు ఎందుకు రాలేదు ఒక కంపెనీ, ఈరోజు ఎందుకు వస్తున్నారు, ఇన్ని వందల కంపెనీలు ఎందుకు వస్తున్నాయి అంటే ఒక నమ్మకం, ఒక బ్రాండ్, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఈరోజు అందరు ఇక్కడికి వస్తా ఉన్నారు. వీటన్నిటి వెనకాల ఎంతో కృషి శ్రీ నారా లోకేష్ గారు చేస్తా ఉన్నారు. అదేవిధంగా స్కూల్ విద్యా వ్యవస్థలో సమూలమైన మార్పులు తీసుకొస్తా ఉన్నారు. మూడోది, పార్టీని నిరంతరం మోస్తా ఉన్నారు.
ఈ విధంగా తండ్రికి తగ్గ తనయుడిగా, ఒక యువనేతగా, ఒక ప్రియతమ నేతగా ఈరోజు శ్రీ నారా లోకేష్ గారు ముందుకు వెళ్తా ఉన్నారు. అదే విధంగా పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఎక్కడా లేని మన్యంలో రోడ్లు వేస్తా ఉన్నారు. వాళ్ళ గురించి ఆలోచించేటువంటి లేని పరిస్థితుల్లో గిరిజన ప్రాంతాలకు వెళ్ళి అక్కడ ఇళ్లు కావాలంటే ఇళ్ళు, రోడ్లు కావాలంటే రోడ్లు, నీళ్లు కావాలంటే నీళ్లు ఇస్తున్నటువంటి వ్యక్తి శ్రీ పవన్ కళ్యాణ్ గారు. ప్రతి ఒక్కళ్ళు ఈ కూటమి ప్రభుత్వం యొక్క అభివృద్ధిని గుర్తుపెట్టుకోవాలని, మాయ మాటలు నమ్మొద్దని, ఈ కూటమి ప్రభుత్వం పది పదిహేను సంవత్సరాల నిరంతరంగా ఉన్నప్పుడు మాత్రమే రాష్ట్ర అభివృద్ధి ముందుకు వెళ్తుందని, ఈ ఆంధ్రప్రదేశ్ దేశంలో నంబర్ వన్ అవుతుందని, అదేవిధంగా నరేంద్ర మోదీ గారి ఆధ్వర్య ఆధ్వర్యంలో రెండు వేల నలభై ఏడుకి ఇండియా ప్రపంచంలోనే అద్భుతమైన పొజిషన్లో ఉంటుందని నేను కూడా ఆశిస్తా ఉన్నాను. నేను అమెరికాలో ఉన్నాను, చూశాను. గత పది సంవత్సరాల్లో దేశ కీర్తిని ఏ విధంగా శ్రీ నరేంద్ర మోదీ గారు ప్రపంచానికి చాటి చెప్పారో నేను అక్కడి నుంచి చూశాను. ఒకప్పుడు ఇండియా అంటే ఏదో అనుకునేవాళ్ళు, అలాంటిది ఈ రోజు దీపావళికి నేషనల్ హాలిడే ఇచ్చేటువంటి పరిస్థితికి తీసుకొచ్చారంటే అది శ్రీ నరేంద్ర మోదీ గారు చూపించినటువంటి ఆత్మ గౌరవం, ఆత్మవిశ్వాసం, దేశ ప్రజల గౌరవం అని మీ అందరికీ నేను తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చేసిన విశేష ప్రజానీకానికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని దగ్గరుండి నిర్వర్తించిన రైల్వే అధికారులకు, అదేవిధంగా మిగిలిన అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you, జై హింద్.
ధన్యవాదాలు సార్. ఈ వేదికకి వేచేసిన ఆ, శ్రీ డి శ్రీమంతరెడ్డి గారు, మున్సిపల్ చైర్మన్.
మార్పు కోసం మనం సైతం. మీ సురేష్ బాబు ముఖమాటం, editor in chief, Media Buzz Telugu news channel, Andhra Pradesh.